ఆ రోడ్లో ఆయన వస్తున్నారు ఈ రోడ్లో ఇటు నుంచి వెళ్తున్నాయి అక్కర్లేదు ఆయన అలాగే అదో ఇంకా అదో అదో అక్కడ ఒకటి మరోసారి ఏ సెకండ్ దగ్గర వస్తుంది కరెక్ట్ సిక్స్ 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 ఒకటి వెళ్తుంది బాన్ కొంతమంది సోషల్ మీడియాలో లేకపోతే మిగిలిన ప్లాట్ఫామ్స్ లో విపరీతంగా మత విద్వేషాలు రెచ్చగొట్టాగా సెంటిమెంట్ ఉంది అది మత విద్వేషాలు రెచ్చగొట్టాలని చాలా రకాలైనటువంటి పోస్టులు పడుతున్నారు అది చాలా చట్ట వ్యతిరేకమైనటువంటి చర్య ఇవన్నీ కూడా ఐడెంటిఫై చేస్తున్నాం అలాగే రాజకీయంగా కొంత మైలేజ్ తీసుకోవాలని కొంతమంది మనందరం కూడా రేపు మంచి రాజమండ్రిలో బతకాలి మంచి ఆంధ్రప్రదేశ్ లో బతకాలి మంచి ఇండియాలో బతకాలి దానికి పోలీస్ మాకున్న శక్తి మేర విఆర్ అవర్ లెవెల్ బెస్ట్ మీడియా కూడా చాలా సందర్భాల్లో మాకు సహకారం అందించారు బట్ అందరికీ చేసేది అపీల్ ఒకటే చట్టం కళ్ళు మూసుకొని ఏదో ఏమి అందరూ అందరు మాట్లాడుకుంటే ఊరు వి ఆర్ అబ్జర్వింగ్ హూ ఎవర్ ఈస్ పోస్టెడ్ వాట్ ఇవన్నీ ఎనలైజ్ చేస్తాము ఏం జరుగుతుందో కూడా ఎనలైజ్ చేస్తాము దాంట్లో ఎక్కడ డెలిగేటరీ కానీ చిన్నది ఉంటే చట్టపరమైనటువంటి చర్యలు ఆయనకి ఎందుకంటే అలాంటి ఎలిమెంట్స్ కానీ మనం కంట్రోల్ చేయకపోతే మనందరము ఓపెన్ గా డిస్కస్ చేస్తున్నాం అందరూ అందరికి వాక్ అంతా ఉంది అందరికి అడిగేది ఉంది బట్ ఎక్కడో ఉంటారు ఆయన ఢిల్లీ అవతల ఉంటాడు ఆయన ఇక్కడ ఒకటి పోస్ట్ చేసి పెడతారు ఎవరు మన ఆహా మొత్తం అయితే డిఎస్పిరు ఎడ్ చేస్తున్నారు నార్త్ డిఎస్పి అడ్డించడం ఉంటాడు సిఎస్ రాజానగరం ఉంటారు టీఏ ఫోర్ తో ఉంటారు త్రీ టు ఫోర్ ఎస్ఐస్ కూడా పెట్టారు నౌ దే ఆర్ గోయింగ్ టు అనలైజ్ ఆల్ దీస్ థింగ్స్ వాటి మాకు బ్రీఫ్ చేస్తారు చేసిన తర్వాత ఏమి వారు విజిట్ చేశారు అక్కడ ఉండే మనుషులు ఆ టైం ఇప్పుడు ఎవరు ఉన్నారు వాళ్ళు ఎగ్జామిన్ చేస్తారు టైం లైన్ ఏంటి ఇవన్నీ చేస్తారు ఎందుకంటే నవ్వు విస్తృతమైనటువంటి అనుమానాలు మనకు వచ్చాయి కాబట్టి ఖచ్చితంగా ఇవన్నీ చేస్తారు సో ఇంతకు ముందు ఒక ట్రాక్ కూడా మేము చేస్తాం ఇది మన ఏరియాలో ఉన్నది But he started from Hyderabad, not in Bangalore. So next, next PM, that is Nalanda. This is Nalanda. Nalanda is the first one. That is Vimal. That is the first one. He runs the bike. Yes, sir. Next. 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 Now you see, this is the. Thank so now this is the petrol banker में so, आरोड़े लाएं ना स्टोर लाएं आरोड़े इरोड़े इटिंग चलती है आकर लेता है नुवाले इटिंग तो now this is passed हेलो हाँ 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 मैंने ठीक है हेलो हेलो आकर दो वो तेरे लिए मैं बहुत चला दूँगा టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ న్యూస్ లైవ్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లకీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్టి టీవీ యాప్. హిట్టి టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. America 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 lo chadvalan kunne ki vishwasanneeya peru Mana Saurya Consultancy UK one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Sauria Consultancy contact 8985189851